రాష్ట్ర డీజీపీ ఎదుట భారీ సంఖ్యలో మావోయిస్టులు లొంగిపోయారు. ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయినట్లు డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. లొంగిపోయిన వారిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ సభ్యులు ఉన్నారని చెప్పారు. తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు కొయ్యల సాంబయ్య అలియాస్ ఆజాద్ లొంగిపోయారని వెల్లడించారు. రాష్ట్ర కమిటీ సభ్యుడు నారాయణ అలియాస్ రమేష్ కూడా లొంగిపోయారని, రాష్ట్ర కమిటీ మరో సభ్యులు సోమ్దా అలియాస్ ఎర్రా కూడా లొంగిపోయారని డీజీపీ తెలిపారు. మిగతా వారంతా ఛత్తీస్గఢ్కు చెందిన వారని శివధర్ రెడ్డి వివరించారు.
అజ్ఞాతంలో ఉన్నటువంటి ముప్పై ఏడు మంది మావో సిపిఐ మావోయిస్టుకు చెందిన పార్టీకి చెందినటువంటి వాళ్ళు పార్టీ నుంచి బయటకు వచ్చి ప్రభుత్వం ముందర ఆత్మసమర్పణ చేసుకున్నారు. ఈ ముప్పై ఏడు మందిలో ముగ్గురు రాష్ట్ర కమిటీ హోదా ఉన్న వాళ్ళు, అందులో ఇద్దరు తెలుగు వాళ్ళు, మిగిలిన వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఖమ్మం డివిజనల్ కమిటీకి చెందినటువంటి ఏడుగురు ఇవాళ వాళ్ళు వాళ్ళు రావడమే కాకుండా వాళ్ళతో పాటుగా ఎనిమిది ఎనిమిది తుపాకులను కూడా ఆయుధాలను కూడా తీసుకొచ్చారు. ఈ ఇప్పుడు బయటకు వచ్చినటువంటి నాయకుల్లో తెలంగాణ రాష్ట్ర కమిటీలో పనిచేస్తున్నటువంటి కొయ్యడ సాంబయ్య ఎలియాస్ ఆజాద్, ఈయన ముప్పై ఒక్క సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నాడు. ఇతను రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర కమిటీ మావోయిస్ట్ పార్టీలో చెందినటువంటి తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు. భద్రాచలం, కొత్తగూడెం, అల్లూరి సీతారామరాజు జిల్లా అంటే రెండు రాష్ట్రాల చెందిలో ఉన్నటువంటి డివిజనల్ కమిటీకి ఈయన కార్యదర్శి. ఇతంది ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం మొద్దులగూడెం గ్రామం. అట్లానే అప్పాసి నారాయణ ఎలియాస్ రమేష్, ఈయన ముప్పై రెండు సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నాడు. ఆయన కూడా తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుని హోదా ఉంది. ఇతను సాంకేతిక విభాగం టెక్నికల్ డిపార్ట్మెంట్కు ఇన్ఛార్జిగా ఉన్నాడు. రామగుండం, పెద్దపల్లి జిల్లా, ఇద్దరు తెలుగు వాళ్ళు, మిగతా వాళ్ళందరూ కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందిన వాళ్ళు. ఇంకొక రాష్ట్ర కమిటీకి చెందినటువంటి నాయకుడు ముత్సాకి సోమ్దా ఎలియాస్ ఎర్రా, ఇతను జగర్గుండా పోలీస్ స్టేషన్, సుక్మా జిల్లా, ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి చెందినవాడు. ఇతను దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీకి చెందినటువంటి స్టేట్ కమిటీ మెంబరు. అట్లాగే అంతేకాకుండా దక్షిణ బస్తర్ డివిజనల్ కమిటీకి చెందిన సెక్రటరీగా కూడా పనిచేస్తున్నాడు ఈయన. తెలంగాణ రాష్ట్ర కమిటీకి చెందినటువంటి ఖమ్మం డివిజనల్ కమిటీ సభ్యులు మొత్తం తొమ్మిది మంది ఉన్నారు. వీళ్ళు ఎనిమిది తుపాకులను మన పోలీసులకు అప్పగించారు, along with three forty six ammunition. అట్లాగే దక్షిణ Bastar divisional committee D V C Dandakaranya special zonal కమిటీకి చెందినటువంటి వాళ్ళు వాళ్ళు ఒక థర్టీ ట్వంటీ ట్వంటీ టూ మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇవాళ పార్టీ నుంచి బయటకు వచ్చేసి ప్రభుత్వం ముందల జన జీవన స్రవంతిలో కలిసేందుకని చెప్పి బయటకు వచ్చింది. తెలంగాణ స్టేట్ కమిటీలో పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇద్దరు స్టేట్ కమిటీ మెంబర్లు, ఒక ఏరియా కమిటీ మెంబరు, తొమ్మిది మంది దళ సభ్యులు, మొత్తం పన్నెండు మంది. సౌత్ బస్తర్, దక్షిణ బస్తర్కి చెందినటువంటి వాళ్ళలో ఒక స్టేట్ కమిటీ మెంబర్, ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్లు, ఏడుగురు ఏరియా కమిటీ మెంబర్లు, పదమూడు మంది పార్టీ మెంబర్లు, పబ్లిక్ దళ సభ్యులు, మొత్తం ఇరవై మూడు మంది. అట్లాగే పిఎల్జీఏ బెటాలియన్కి చెందినటువంటి ఒక డివిజనల్ కమిటీ సభ్యుడు, ఒక ఏరియా కమిటీ సభ్యుడు, మొత్తం కలిస్తే ఇద్దరు. సో టోటల్గా ఈ రకంగా ముగ్గురు స్టేట్ కమిటీ మెంబర్లు ఇవాళ వచ్చిన వాళ్ళు, ముగ్గురు డివిజనల్ కమిటీ మెంబర్లు, తొమ్మిది ఏరియా కమిటీ మెంబర్లు, తొమ్మిది మంది, ఇరవై రెండు మంది పార్టీ మెంబర్లు లేకపోతే దళ సభ్యులు, మొత్తం ముప్పై ఏడు మంది అన్నమాట. మనము అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నాడు పోలీస్ అమరవీరుల దినం సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు వీళ్ళు బయటకు వచ్చినారు. ఇంతకుముందు మీకు తెలుసు, కొంతమంది నేను నాయకత్వం స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ, చంద్రన్న లాంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి ప్రభుత్వం ముందుకు వచ్చి వచ్చి జనజీవన కలిసిపోయిన వాళ్ళు. పార్టీ పరంగా ఉన్నటువంటి విభ విభేదాలు, సిద్ధాంత పరంగా ఉన్నటువంటి విభేదాలు, భద్రతా దళాల యొక్క నిరంతరమైనటువంటి ఒత్తిడి, ఇట్లా ఈ కారణాల వలన ప్లస్ కొంతమందికి ఆరోగ్యపరమైన సమస్యలు, ఈ కారణాల వలన వాళ్ళు బయటకు వచ్చి ప్రభుత్వం ముందుకు లొంగిపోయినరు. అందుకోసం చెప్పి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. తెలంగాణకు చెందినటువంటి మావోయిస్టులకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పునరావాస పథకానికి అనుగుణంగా వాళ్లకు జనజీవన స్రవంతిలో కలిసినప్పుడు లభించేటువంటి ప్రయోజనాలు కూడా వారికి అందజేస్తాం. రీటరేట్ చేస్తున్నాం ఇంతకుముందు ఇచ్చినటువంటి పిలుపును మేము పాత సీఎం గారు ఆల్రెడీ ఆనరబుల్ సీఎం గారు చెప్పారు. అట్లా మేము కూడా లాస్ట్ దాని మీటింగ్లో కూడా చెప్పినాము, బయటికి రాండి, మీకు ఎట్లాంటి ప్రాబ్లం ఉండదు, మీకు ఎట్లాంటి సమస్యలు ఉండవు, మీరు ఏ రకంగా బయటకు వస్తారన్నది మీ ఇష్టం. ప్రెస్ మిత్రుల ద్వారా వస్తారా, మీడియా ద్వారా బయటకు వస్తారా, రెవెన్యూ వాళ్ళ ద్వారా బయటకు వస్తారా, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా బయటకు వస్తారా, లేకపోతే పొలిటికల్ మీకు తెలిసినటువంటి పొలిటికల్ నాయకుల ద్వారా, రాజకీయ నాయకుల ద్వారా బయటకు వస్తారా, ఏ రకంగా బయటకు వస్తారన్నది టోటల్గా మీ ఇష్టం. మీరు బయటికి రాండి, మీకు మీకు ఎట్లాంటి సమస్య లేకుండా, ఎట్లాంటి హెరాస్మెంట్ లేకుండా, సోకాల్డ్ వేధింపులను ఏం లేకుండా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం.